Hi friends, welcome to anustylecorner. ఎంతో టేస్టీగా ఉండే munakkada masala curry ఎలా వండాలో చూసేయండి. ఈ కర్రీని చాలా ఈజీగా వండుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మన ఇంట్లో ఫంక్షన్స్ ఏమైనా జరిగినప్పుడు ఇలా munakkada masala curry వండి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు మన ఇంటికి వచ్చిన గెస్టులందరూ. ముఖ్యంగా నాన్ వెజ్ తిన్న వారికి ఈ curry చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ కూర ఎలా వండాలో చూసేద్దాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని కడాయి వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని వేరుశెనగ గుళ్ళు వేసుకుని వేపించుకోవాలి. ఈ వేరుశెనగ గుళ్ళు curry గ్రేవీ కోసం అండి, కొన్ని ఎక్కువైనా పర్వాలేదు, మీకు కావాల్సిన గ్రేవీ కోసం కొద్దిగా ఎక్కువైనా వేసుకోవచ్చు. వేరుశెనగ గుళ్ళు వన్ మినిట్ ఈ విధంగా వేగిన తర్వాత ఈ curry కోసం మసాలా కావాలి కదండి, అందుకు నాలుగైదు లవంగాలు, రెండు మూడు ఎలాచి, అలాగే ఒక అంగుళం ముక్క దాల్చిన చెక్క వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, రెండు అంగుళాల ఎండు కొబ్బరి ముక్క చిన్న ముక్కలు కట్ చేసి ఈ ఆయిల్లో వేసుకుని దోరగా ఇవన్నీ వేగిలా వేపించుకోవాలి. వేరుశెనగ గుళ్ళు, నువ్వులు, ఎండు కొబ్బరి వేయడం వలన ఈ curry గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ వేగిపోయినాయి. ఇంకా వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకుని ఇవి చల్లారిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని రెండు ములక్కాడలు తీసుకున్నానండి నేను. ఆ ములక్కాడలని రెండు అంగుళాల ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా ఆయిల్లో వేపించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఈ ములక్కాడ ముక్కలను అటు ఇటు కదుపుతూ వేపించుకుంటే సరిపోతుంది. ఈ ముక్కలు ఇలా వేగుతూ ఉంటాయి. వేరుశెనగ గుళ్ళు, నువ్వులు వేపించుకున్న మిశ్రమం ఉంది కదండి, అది మిక్సీ చేసేసుకుందాము. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుని మిక్సీ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్లా ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వేరే గిన్నెలోకి తీసేసుకుని అదే మిక్సీ జార్లోకి ఒక మీడియం సైజ్ టమాటాని ముక్కలు కట్ చేసి ఆ మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పెట్టుకోవాలి. ములక్కాడ ముక్కలు కూడా వేగిపోయినాయండి, తీసేసాను. ఇప్పుడు అదే పాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కకుండానే ఒక టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఈ ఆయిల్లో ఒక టెన్ సెకండ్స్ కారం వేగిలా వేపించుకోండి. ఇలా వేపించుకోవడం వలన curry గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. టెన్ సెకండ్స్ కారం వేగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవి కూడా వేగేలా వేపించుకోండి. ఇవి ఇలా వేగుతున్నప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని వేపించుకోవాలి. ఇవి ఇలా వేగుతున్నప్పుడే ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నీ దోరగా వేగేలా వేపించుకోండి. ఈ విధంగా ఉల్లిపాయ వేగిన తర్వాత మిక్సీ చేసుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసుకుని వేపించుకోవాలి.
స్టవ్ సిమ్లో పెట్టుకుని టమాటాలో ఉన్న వాటర్ అంతా ఎగిరే వరకు వేపించుకోండి. చూడండి, టమాటాలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేరుతుంది. ఇప్పుడు ఈ టైంలో మిక్సీ చేసుకున్న వేరుశెనగ గుళ్ళు, నువ్వులు మిశ్రమం ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి ఇదంతా కలిసిలా కలుపుకోవాలి. ఈ కర్రీలో టమాటా అలాగే చింతపండు వేయడం వల్ల కర్రీకి కావాల్సిన పులుపు వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ముందు మనం వేరుశెనగ గుళ్ళు, నువ్వులు ఇవన్నీ వేపించుకున్నాం కదండి, అందుకని చెప్పి ఇప్పుడు ఆయిల్లో ఈ మిశ్రమం వేగక్కర్లేదు. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఇదంతా బాగా కలిసిలా కలుపుకొని ఈ గ్రేవీకి కావాల్సిన వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత వేపించుకున్న ములక్కాడ ముక్కలు కూడా వేసేసుకోవాలి. నేనైతే టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేసానండి. వాటర్ కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు. ములక్కాడ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలిసిలా కలుపుకొని దీనిపైన మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. గరిటెతో బాగా కలిపేస్తే ములక్కాడ ముక్కలు విడిపోతాయండి. అలా విడిపోకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉడికించుకోండి. మనకి ఫంక్షన్స్కి భోజనాల్లో ములక్కాడ మసాలా కర్రీ పెడతారు కదండి, అదే టేస్ట్ వస్తుంది కర్రీ, చాలా బాగుంటుంది. చూడండి, కర్రీలో ఉన్న ఆయిల్ అంతా పైకి తేరుతుంది. ఇప్పుడు ఈ టైంలో ఉప్పు కారం ఒకసారి చూసుకుని మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే వేసుకోండి. ములక్కాడ ముక్క ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఉడకకపోతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ ఉడకబెట్టుకోవచ్చండి. కర్రీ టేస్ట్ మాత్రం ఏమీ మారదు. ముక్క కూడా బాగా ఉడికింది. ఇంకా నేను స్టవ్ ఆపేస్తాను. ములక్కాడ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉండి ములక్కాడ మసాలా కర్రీ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒకసారి ట్రై చేయండి. ఒకసారి కర్రీ టేస్ట్ చూస్తే మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇదే విధంగా వండమని అడుగుతారు ప్రతిసారి. ఈ కర్రీ రైస్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. చూశారు కదండి ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.